ఫైర్ బ్రాండ్గా పేరొందినటువంటి వైసీపీ ఎమ్మెల్యే, ప్రస్తుత మంత్రి రోజాకి షాక్ తప్పదా అంటూ గుల్టే అనే ఒక వెబ్సైట్ ఆర్టికల్ రాసుకొచ్చింది. ఆ ఆర్టికల్ నేను యాజ్ టీజ్గా చదువుతున్నాను. వచ్చే ఎన్నికల్లో రోజాకి టికెట్ ఇవ్వకూడదని జగన్ నిర్ణయం తీసుకున్నారా అంటే రాజకీయ వర్గాల నుంచి అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. వరుసగా రెండుసార్లు నగరి నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న ఆర్కే రోజాకి గడ్డు కాలం పొంచి ఉందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఆ నియోజకవర్గంలో ప్రజలు, సొంత పార్టీ నాయకుల నుంచి roja మీద తీవ్ర వ్యతిరేకత వస్తూ ఉండడమే అందుకు కారణమని చెప్తున్నారు. వచ్చే ఏడాది ఎన్నికలు జగన్ అత్యంత కీలకమైనవి. వరుసగా రెండోసారి అధికారంలోకి రావాలనే పట్టుదలతో ఉన్న జగన్ విజయం కోసం కసరత్తులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో క్షేత్రస్థాయిలో పరిస్థితుల మేరకు నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మారుస్తున్నారు, గెలుపు వ్యూహాలు రచిస్తున్నారు. ఈ నేపథ్యంలో నగర నియోజకవర్గంలో పరిస్థితి నేపథ్యంలో జగన్ సంచలన నిర్ణయం తీసుకున్నారని టాక్ ఉంది. నగరిలో roja మీద వ్యతిరేకత రోజురోజుకు పెరుగుతోందంటున్నారు. మరోవైపు రోజాకి వ్యతిరేకంగా అక్కడ వైసీపీలో మరో గ్రూప్ చాలా బలంగా మారుతోంది. ఈ వ్యతిరేక గ్రూప్ జగన్తో టచ్లో ఉంటున్నారని టాక్. వచ్చే ఎన్నికల్లో రోజాకి టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఓడిపోతుందని జగన్కి వీళ్ళు చెప్పారని తెలుస్తోంది. అంతేకాకుండా సర్వేల్లో కూడా రోజాకి మైనస్ మార్కులే వచ్చాయని సమాచారం. ఈ నేపథ్యంలో ఆమెకి టికెట్ ఇవ్వొద్దని జగన్ అనుకుంటున్నారని తెలిసింది. ఎమ్మెల్సీ హామీని ఇచ్చి ఆమెను ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్గా ఉంచాలని జగన్ అనుకుంటున్నారని టాక్. మరి దీని మీద roja ఎలా స్పందిస్తారో తెలియాల్సి ఉంది. వరుసగా రెండుసార్లు నగరం నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి roja ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా ఉంటున్నారు. అయితే ఆమెకి ఖచ్చితంగా గడ్డు కాలం పొంచి ఉందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. roja నియోజకవర్గంలో ప్రజలు, సొంత పార్టీ నాయకుల నుంచి ఆమె తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు అనే మాట వినిపిస్తోంది. వచ్చే ఏడాది ఎన్నికలు జగన్మోహన్ రెడ్డికి అత్యంత కీలకమైనవి. వరుసగా రెండోసారి అధికారంలోకి రావాలని జగన్ మంచి పట్టుదలతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తన విజయం కోసం, తన పార్టీ విజయం కోసం ఇప్పటికే కసరత్తులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో క్షేత్రస్థాయిలో పరిస్థితుల మేరకు నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మారుస్తున్నారు, గెలుపు వ్యూహాలు రచిస్తున్నారు. ఈ నేపథ్యంలో నగర నియోజకవర్గంలో పరిస్థితి నేపథ్యంలో జగన్ సంచలన నిర్ణయం తీసుకున్నారని టాక్. నగరిలో roja మీద రోజురోజుకి వ్యతిరేకత పెరుగుతోందంటున్నారు. మరోవైపు రోజాకి వ్యతిరేకంగా వైసీపీలో మరో గ్రూప్ బలంగా మారుతోంది. ఈ వ్యతిరేక గ్రూప్ జగన్తో టచ్లో ఉంటున్నారని టాక్. వచ్చే ఎన్నికల్లో రోజాకి టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఓడిపోతుందని జగన్మోహన్ రెడ్డికి వీళ్ళు చెప్పారని తెలుస్తోంది. అంతేకాకుండా సర్వేల్లో కూడా రోజాకి మైనస్ మార్కులే వచ్చాయని సమాచారం. ఈ నేపథ్యంలో రోజాకి టికెట్ ఇవ్వొద్దని జగన్ అనుకుంటున్నారని టాక్. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఇచ్చి ఆమెని ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్గా వాడుకోవాలని జగన్ అనుకుంటున్నారని తెలుస్తోంది. మరి దీని మీద roja ఎలా స్పందిస్తారు అనేది చూడాలి.